ఇలా సూడు సెక్రటరీ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పేరే కొత్త డిపార్ట్మెంటు. ఆ ఉద్యోగులందరికీ పేరెంట్ డిపార్ట్మెంట్లు పాతయే. ఆ పాత డిపార్ట్మెంట్లో సర్వీస్ రూల్సు, ప్రమోషన్ సాన్లు, నోషనల్ ఇంక్రిమెంట్లు, తర్వాత పిఆర్సి బెనిఫిట్లు కూడా అన్నీ కూడా పాతయే. గత ప్రభుత్వంలో ఉద్యోగులకి పిఆర్సి బెనిఫిట్లు దెబ్బ కొట్టేశారు, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, తర్వాత పే స్కేల్ రివైజ్ కూడా చెయ్యలేదు. ఏం చేశారు? మనసులో పెట్టుకున్నారు, రివర్స్లో గుద్దేశారు. ఇప్పుడు మనం ఉన్నాం. మనం తిన్నగా చేసామనుకో మనల్ని నెత్తినెట్టుకుని పూజిస్తారు, లేదనుకో మనకి కూడా రివర్స్లో గుద్దేస్తారు. వాళ్ళ ప్లేస్లోకి మనం వెళ్ళిపోతాం, తర్వాత మన ప్లేస్లోకి ఎవడొస్తాడో తెలియదు. అందువలన చేత డిపార్ట్మెంట్ పాతదే కాబట్టి పాత డిపార్ట్మెంట్లో ఏటైతే సర్వీస్ రూల్స్, ప్రమోషన్ సాన్లు అవన్నీ ఉన్నాయో అవన్నీ మర్యాదగా సచివాలయ ఉద్యోగులకి ఇచ్చేయాలి. నేను చెప్పింది వింటే అందరికీ మంచిది, లేదంటే తర్వాత మీ ఇష్టం, నా నేడు చెయ్యి నేను.